ఒక్క నెల్లూరు నగరమే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు పదకొండో తేదీ సాయంకాలం, అంటే పన్నెండో తారీఖు విజయదశమి, పదకొండో తారీఖు సాయంకాలం ఆరు గంటలకి, పదకొండో తేదీ విజయదశమి ముందు రోజు సాయంకాలం ఆరు గంటలకి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు ravanasura vadha కార్యక్రమం ఉంటుంది. అరవై అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని, అరవై అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని ప్రజలందరూ సామూహికంగా వధించే కార్యక్రమం ఉంటుంది. చూడ చక్కని కార్యక్రమం, ఢిల్లీలో ఉత్తరాదిలో చేసే కార్యక్రమం. నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటగా ఆధ్యాత్మిక పండితుల భక్తుల సూచనలు సలహాలతో అక్టోబర్ పదకొండో తేదీ తారీఖున అక్టోబర్ పదకొండో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి రాజరాజేశ్వర వారి దేవస్థానం ముందు ఆ యొక్క ravanasura vadha కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ సామూహికంగా ఆ రావణాసురుణ్ణి వధించే కార్యక్రమం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా పాల్గొవాలని ఆధ్యాత్మిక కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చరిత్రలో మొట్టమొదటగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అక్టోబర్ పదకొండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి జిల్లాలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఆ యొక్క ravanasura vadha కార్యక్రమంలో పాల్గొని ఆ చక్కటి కన్నుల పండగగా జరిగే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క ravanasura vadha చేయాలని చెప్పని కోరుకుంటున్నాను.